బీఆర్ఎస్ నాయకులకు పని పాట లేక కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రజాపాలన గ్రామ సభలపై విమర్శలు చేస్తున్నారని అంటున్న పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జటోది శ్రీనివాస్ నాయక్తో మా AV NEWS ప్రతినిధి రఫీ ఫేస్ టు ఫేస్.
నమస్తే, AV NEWS స్వాగతం. ఈరోజు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం మూడొత్తుల తండ గ్రామ పంచాయతీలో ఉన్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన గ్రామ సభలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. అసలు పర్వతగిరి మండలంలో ఏ రకంగా గ్రామ సభలు నడుస్తూ ఉన్నాయి, ప్రజల నుండి ఎటువంటి స్పందన ఉన్నది, మనతో పాటు మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటో శ్రీనివాస నాయక్ ఉన్నారు. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి. అసలు పర్వతగిరి మండలంలో గ్రామ సభలు ఏ విధంగా నడుస్తున్నాయి, ప్రజలు ఏ విధంగా అసలు ఈ గ్రామ సభలలో ఏ విధంగా చూస్తున్నారు?
మండల వ్యాప్తంగా ముప్పై మూడు గ్రామాల్లో శరవేగంగా అధికారులు అన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజల కోసం, వారి అవసరాల కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రజాపాలనను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాలనలో ప్రజలకు అవసరమైన అన్ని రకాల
హలో. చదివే కొంత
వసతులు కానీ, అదేవిధంగా ఈ ప్రజాప్రభుత్వంలో వచ్చే సంక్షేమ పథకాలు కానీ అర్హుల్లో కల్పించడమే మా ప్రభుత్వం లక్ష్యంగా మేము పనిచేస్తూ ఉన్నాం.
చదివే కొంత.
ఈ ప్రజాపాలనలో గత ప్రభుత్వం ఒక రేషన్ కార్డు జారీ చేయలే, ఒక ఇల్లు ఇయ్యలే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామ సభ ఏర్పాటు చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు గుర్తించి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ భరోసా కానీ, రైతు భరోసా కానీ అనేక రకంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. పేద ధనిక ఏ తేడా లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు చూసినా మనం చూస్తూ ఉన్నాం, కరెంటు బిల్లు జీరో వస్తుంది. ఎవరికి వస్తుంది? ఒక ఎస్సీ ఎస్టీ బీసీకి వస్తలేదు కదా, అందరికీ వస్తూ ఉన్నది కరెంటు బిల్లు కానీ, అదేవిధంగా ఆడతల్లులకు ఉచిత బస్సు కానీ, అన్ని సంక్షేమ పథకాలు ఐదు వందల సిలిండర్ కానీ ఇస్తూ ఉన్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలు వాళ్ళ క్షమే వాళ్ళ లక్ష్యమే ఉండాలనే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది.
కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ సభలు పోలీసుల పహారాలు నిర్వహిస్తున్నారు, ప్రజలు తిరగబడుతున్నారని, ప్రజలు మాట్లాడకుండా స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మీరు గ్యారంటీ ఒక్కటి అమలు చేయలేదు, ప్రజలు తిరగబడతారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్తారని కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీనికి ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ నాయకులకు పనిపాట లేక విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇవాళ నేను సవాల్ చేస్తూ ఉన్నా, పది సంవత్సరాలు మీరు ఏ ఒక్క గ్రామంలో కానీ ఒక బెడ్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రా, ఒక రేషన్ కార్డు ఇచ్చిండ్రా, ఇందిరమ్మ ఇల్లు కట్టించిండ్రా?
మీరు దళిత బంధు ఎవరికి వచ్చింది? దళిత బంధు పేరుతోని దోసుక తిన్నారు మీరు. ఇవాళ మేము గ్రామ సభలు పెట్టి పోలీసు పరాలు పెట్టలే. పోలీసు వారు ఎమ్మెల్యే గారు వస్తారు, వాళ్ళు సెక్యూరిటీగా వస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తారా ఎవరు పోలీసులు ఉన్నారు? ఎక్కడ ఎవరన్నా అంటే అధికారులు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళ సంక్షేమం కోసం అధికారులు నిరంతరం పనిచేస్తూ ఉన్నారు. ఇంకొకటి దీంతోనే అయిపోతలేదు, సంక్షేమ పథకాలు నిరంతరం వస్తూనే ఉంటాయి. ఎవరైతే అర్హులు వాళ్ళు అప్లికేషన్ ఇచ్చిన వెంటనే దాన్ని అమలు చేస్తాం. అధికార యంత్రాంగంతో మేము కన్వర్ట్ చేస్తూ ఉంటాం. మా స్థానిక శాసనసభ్యులు కూడా ఒక రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన కూడా పరిపాలన విధానాలు తెలుసు. కనుకనే మేము మా ఎమ్మెల్యే గారిని ముందస్తు నడుచుకుంటూ ఈ పేద వర్గాలకు రావాల్సిన సంక్షేమ పథకాలు ఇచ్చడమే పనిచేస్తూ ఉన్నాం.
ఇది పరిస్థితి. పర్వతగిరి మండలంలో కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసమే ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నది. ఆ సంక్షేమ పథకాల్లో లబ్ధిదారుల కోసం గ్రామ సభలు నిర్వహిస్తున్నాం. మా పోలీస్ పహారాలు చేయడం చేయడం లేదని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జాటో శ్రీనివాసరావు చెబుతున్నారు. A V news Rafi, Warangal.